నీవు మా నుండి దూరమైన నీ జ్ఞాపకాలు ఎల్లప్పుడూ మా మదిలో పదిలం. నీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ బంధుమిత్రులు. కళ్యాణదుర్గ మండలం కొత్తూరు గ్రామ నివాసి ఈరన్న యాదవ్ అన్న కొడుకు శ్రీహరి యాదవ్ ఇటీవల బైక్ యాక్సిడెంట్లో గరుడాపురం వద్ద ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద గత ఆదివారం యాక్సిడెంట్ జరిగింది. ఆదివారం సవేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరమపదించారు. పరమపదించిన శ్రీహరి తన అవయవాలను దానం చేసినాడు. ఈ లోకం విడిచి వెళ్ళిన తన అవయవాలను ఇతరులకు చూడటానికి మరియు దానం చేసిన కుటుంబ సభ్యులు బాధసప్త హృదయాలతో తమ కుమారుడి అవయవాలను చూస్తూ ఉంటారన్న నమ్మకంతో దానం చేయడానికి అంగీకరించారు. జోహార్ శ్రీహరి జోహార్. ఇట్లు అమ్మ అనసూయమ్మ, మేనమామ రామ్మూర్తి, ఈరన్న, తిప్పేస్వామి, సోమశేఖర మరియు బంధుమిత్రులు. తన అవయవాలను దానం చేసి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన జోహార్ శ్రీహరి యాదవ్ అశ్రు నివాళి అర్పిస్తూ సమస్త బంధుమిత్రులు. శ్రీహరి యాదవ్ భౌతిక కాయానికి ప్రజలు పెద్ద ఎత్తున నివాళి అర్పించారు. జోహార్ అంటూ అవయవదానం చేసిన శ్రీహరి యాదవ్ను ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు.